నమస్తే, welcome to Y news. నేను పుష్ప. బీసీవై పార్టీ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ ను విశాఖ పోలీసులు అడ్డుకున్నారు. నక్కపల్లి మండలంలోని బల్క్ డ్రగ్ పార్క్ వద్దకు వెళ్లేందుకు అనుమతిని నిరాకరించిన పోలీసులు రామచంద్ర యాదవ్ బస చేసిన హోటల్ వద్దకు చేరుకున్నారు. శాంతి భద్రతల దృష్ట్యా బల్క్ డ్రగ్ పార్క్ వెళ్లేందుకు అనుమతి లేదని పేర్కొన్న పోలీసులు ఆయనకు నోటీసులు జారీ చేశారు. ఈ సందర్భంగా రామచంద్ర యాదవ్ కు పోలీసుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
ప్రధానంగా అందుకైతే అతను పరిస్థితి కనిపిస్తుందని చెప్పుకోవచ్చు.
గత వారం రోజుల క్రితము లాస్ట్ సండే అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలము రాజయ్యపేట గ్రామంలో మత్స్యకారులు చేస్తున్న ఆందోళనకు మద్దతుగా వాళ్ళకు మద్దతు చెప్పడానికి నేను బయలుదేరితే పోలీస్ డిపార్ట్మెంటు నాకు అనుమతి లేదని చెప్పి నన్ను హోటల్లో బంధించి నానా రకాలుగా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తే, దీనికి సంబంధించి నేను హైకోర్టును ఆశ్రయించి నాకు శాంతియుతంగా జరిగే పోరాటానికి మద్దతు ఇచ్చే నైతిక బాధ్యత నాకుంది.
అక్కడ జరుగుతున్నటువంటి గ్రామ పోలీస్ అది కూడా నెలకొంది.
ఒక పార్టీ అధ్యక్షుడిగా, ఒక పౌరుడిగా ఎవరైతే అక్కడ బాధితులు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శించే నైతిక హక్కు నాకుండాది, ప్రాథమిక హక్కు ఉందని చెప్పి తెలియజేస్తే హైకోర్టు వారు చాలా స్పష్టంగా తీర్పు ఇవ్వడం జరిగింది.
ఏముందమ్మా వెళ్ళిపోతాయి.
అనకాపల్లి ఎస్పీ గారిని గతంలో నేను కరేడు పర్యటనకు వెళ్ళినప్పుడు ఎలాంటి అనుమతులు ఇచ్చారో, ఎలాంటి ప్రొసీడింగ్స్ ఫాలో అయ్యారో అలాంటి ప్రొసీడింగ్స్ ఫాలో అవ్వమని చెప్పి తీర్పునిస్తే ఆ ఆదేశాలను పక్కన పెట్టి అది కూడా 10వ తేదీ లోపు నాకు ప్రొసీడింగ్స్ ఇవ్వమని చెప్పి స్పష్టంగా తెలియజేసినప్పటికీ కూడా 11వ తేదీ మధ్యాహ్నం 12:30 వరకు నాకు ఎటువంటి కమ్యూనికేషన్ చేయకుండా నిన్న మధ్యాహ్నం 12:30కు ఇక్కడ అనుమతుల్ని ఇవ్వడం లేదు, లేదంటే రిజెక్ట్ చేస్తున్నామని చెప్పి, అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉందని చెప్పి రకరకాల కారణాలు చెప్పి అనుమతులు ఇవ్వడం లేదని చెప్పి నిన్న మధ్యాహ్నం నాకు తెలియజేశారు. దీని మీద ఏదైతే కోర్టు ఆర్డర్స్ ని ఒబే చేయలేదు, కోర్టు ఆర్డర్స్ ని పాటించలేదని చెప్పి నేను మళ్ళీ కోర్టుకు వెళ్ళే ప్రయత్నం చేశాను. ఈ రోజు మళ్ళీ బాధితులను కలవడానికి నేను ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే ఈ రోజు మళ్ళీ నన్ను ఇక్కడ హోటల్లో నిర్బంధించే కార్యక్రమం చేస్తున్నారు, అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. నేను శాంతియుతంగా ఆ గ్రామానికి వెళ్ళి మత్స్యకారులకు మద్దతు తెలిపి వాళ్ళకి నైతిక మద్దతు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంటే ఈ రోజు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ అనే ఒకే ఒక్క కారణం చెప్పి పోలీస్ వ్యవస్థ నన్ను వెళ్ళనివ్వకుండా అడ్డుకోవడంతో పాటు దౌర్జన్యం చేయడము ఇంతవరకు మీరు చూశారు. దాడి చేస్తున్నారు, రౌడీయిజం చేస్తున్నారు. పోలీస్ వ్యవస్థని పూర్తిగా దుర్వినియోగం చేస్తుంది ప్రభుత్వం అనేది రాష్ట్ర ప్రజలు గుర్తిస్తున్నారు. ఖచ్చితంగా దీని మీద పోరాటం చేస్తాము. ఏదైతే కోర్టు పర్మిషన్ ని, కోర్టు ఆర్డర్స్ ని ధిక్కరించారో దాని మీద కూడా చర్యలు తీసుకోమని చెప్పి కూడా హైకోర్టు వారికి విన్నవించుకునే ప్రయత్నం చేస్తాము. ఖచ్చితంగా బాధితులకు న్యాయం జరిగేంత వరకు కూడా బీసీవై పార్టీ పోరాటం చేస్తుంది తప్ప వెనకడుగు వేసే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.